మీకు తెలుసా, పంతొమ్మిది వందల ఒకటిలో గ్రీస్లోని Antikythera జలసంధిలో ఒక పాత ఓడ శిథిలం కనుగొనబడింది. దాని లోపల రాయి మరియు ఉక్కుతో నిక్షిప్తం చేయబడిన ఒక వింత యంత్ర భాగం. ఇది రెండు వేలు సంవత్సరాల నాటిది. రోమన్లు మరియు గ్రీకులు నివసించిన కాలం. శాస్త్రవేత్తలు దీనిని Antikythera Mechanism అని పిలవడం ప్రారంభించారు. కానీ ప్రశ్న ఏమిటంటే, అది ఏమిటి? ఈ యంత్రంలో ముప్పై కంటే ఎక్కువ చిన్న లోహ గేర్లు ఉన్నాయి. నక్షత్రాల కదలిక, గ్రహాల కదలిక, చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు ప్రతిదీ జాగ్రత్తగా లెక్కించబడుతున్నాయి. అంటే ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి అనలాగ్ కంప్యూటర్. నాసా శాస్త్రవేత్తలు ఇలా అన్నారు, అటువంటి యంత్రాన్ని తయారు చేసే సాంకేతికత పదిహేను వందలు సంవత్సరాల తర్వాత మాత్రమే మానవులకు తిరిగి వస్తుంది. ఆ సమయంలో ప్రజలు ఈ స్థాయి శాస్త్రాన్ని ఎలా తెలుసుకున్నారు? కలవరపాటుగా ఉన్న ముఖం. కొందరు ఇలా అంటారు, వింత జ్ఞానం ఉన్న ఎవరైనా బయటి అంతరిక్షం నుండి వచ్చి సహాయం చేసి ఉండవచ్చు. దాని గేర్లు నేటి స్విస్ వాచ్ కంటే మరింత ఖచ్చితమైనవి. ఎవరి ఓడ, యంత్రం అది చెందినది? అది సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? దీన్ని ఎవరు సృష్టించారు? దీనికి సమాధానం లేదు. స్టూడియో మైక్రోఫోన్ ముగింపు స్వరం. ఇది కేవలం యంత్రం కాదు, మానవ చరిత్ర యొక్క మొత్తం కాలక్రమాన్ని నిశ్శబ్దంగా మార్చిన పరికరం. Antikythera యంత్రం చరిత్ర తప్పు అని కొత్త ఆధారాలు.